Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే 7 శనివారాల నోము చేసుకున్నానని చెప్పి మన కమ్యూనిటీ పోస్ట్లోనే నేను ప్రతి వారం పెట్టడం అయితే జరిగింది. అందరూ చూశారు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అని కామెంట్స్ కూడా వచ్చాయి. సో అది త్వరలో నేను పోస్ట్ చేస్తానన్నాను. నాకైతే ఈ మధ్య చేయడం కుదరలేదు, అందుకని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను మొదటి నుంచి 7వ వారం వరకు ఎలా పూజ చేసుకున్నాను, తర్వాత ఉద్యాపన అనేది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తామనుకుంటున్నాను. సో ఎవరైనా కనుక ఈ పూజ మీరు చేసుకోవాలి అనుకుంటే 7 శనివారాల పూజ అనేది ఎలా చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామి దీపారాధన ఎలా చేయాలి ఏంటి అనేది మీకు డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ 7 శనివారాల నోము స్టార్ట్ చేయడానికి ముందే మనం ఏదైనా మనకి ఒక కోరిక కానీ ఉన్నట్లయితే ఆ కోరికను మనసులో తలుచుకొని వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవాలి. నేను ఇలా 7 శనివారాల పాటు దీపారాధన చేసుకుంటాను అని చెప్పి ఆ రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేసుకున్న తర్వాత మనం దేవుడికి ఎక్కడైతే పీట ఏర్పాటు చేసుకుంటామో ఆ ప్లేస్ అంతటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆ రోజంతా ఉపవాసం కూడా చెయ్యాలండి. రాత్రి ఫ్రూట్స్ లాంటివి ఏమైనా మాత్రమే తినాలి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఈ 7 శనివారాల నోము లేదా వెంకటేశ్వర దీపారాధన అంటారు. దీనిలో 7 శనివారాల పాటు మనం వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకోవాలండి. ముందుగా ఎక్కడైతే మనం పూజ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా కూడా కడిగి శుభ్రం చేసుకోవాలి. లేదా అంటే ఒక వెట్ క్లాత్తో అయినా సరే శుభ్రం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటం కానీ లేదా విగ్రహం కానీ ఏదైతే మీ దగ్గర ఉంటుందో దాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న తర్వాత వినాయకుడి విగ్రహాన్ని కూడా ముందుగా ఏర్పాటు చేసుకోవాలి. నేను ఎలా చేసుకున్నానంటే పిండి ప్రమిదలతోని 7 ప్రమిదలు కొందరు చేస్తారు ప్రతి వారం కూడా. నేను మాత్రం మొదటి వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 ఈ విధంగా పిండి జ్యోతులు అయితే చేసుకొని దీపం పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో దీపం అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా స్టార్ట్ చేశాను. అదే కాకుండా ఈ వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసేటప్పుడు కంపల్సరీగా చలిమిడి, వడపప్పు, పానకం అనేది నైవేద్యం పెట్టాలి. అదేవిధంగా ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇంకా మీ దగ్గర ఏ పళ్ళు అవైలబుల్గా ఉంటే ఆ పళ్ళను కూడా నైవేద్యం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకొని గోవిందనామాలు చదువుకోవాలి. అలాగే ఇంకా వెంకటేశ్వర సుప్రభాతం, అదేవిధంగా విష్ణు సహస్రనామం ఇవన్నీ కూడా చదువుకోవాలండి. అలాగే కంపల్సరీగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీకు దగ్గరలో ఏ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలండి. ఇంకా పిండి జ్యోతులు చేసుకున్న తర్వాత వాటికి ఈ విధంగా తిరునామాలు పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామి బొట్టు ఏ ఆకారంలో ఉంటుందో తెలుసు కదా, ఆకారంలో పెట్టుకోవాలి. ఈ దీపారాధనలోని ఒత్తులు నేను ఏ విధంగా వేసుకున్నానంటే 7 ఒత్తులు అంటే 7 రెళ్ళు 14 ఒత్తులు అన్నట్టు అనమాట. మనం 2 ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా వేస్తాం కదా, అలాగా మొత్తం ఎన్ని ప్రమిదలు చేసుకున్నా సరే నేను 7 ఒత్తులు అయితే వేసుకున్నానండి. 7 జతల ఒత్తులు. మొదటి వారంలో అయితే మొత్తం 7 జతల ఒత్తులు కలిపి ఒకే ప్రమిదలో వేసుకున్నాను. రెండో వారం అయితే 3 3 అలాగనమాట. ఒక దాంట్లో 4, ఒక దాంట్లో 3 ఒత్తులు ఆ విధంగా వేసుకున్నాను అనమాట. ఇది ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే నాకు ఇలా చేసుకోవాలనిపించింది చేసుకున్నాను. కంపల్సరీగా ప్రతి వారం కూడా నేను చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యం పెట్టుకున్నాను. అదేవిధంగా కొబ్బరికాయ కూడా దేవుడికి కొట్టానండి. నాకు అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్తోని నైవేద్యం పెట్టుకున్నాను. అలాగే ఇంకా వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం శతనామాలతో పూజ చేసుకున్నాను. మాకు దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. నా ఇదేంటంటే నేను హైదరాబాద్లో ఉండగా 2 వారాలు అయ్యాయి. స్టార్ట్ చేయడం అయితే హైదరాబాద్లో స్టార్ట్ చేశాను. ఇక్కడ ఉండగా ఒక 2 వారాలు అయింది. మూడో వారం నేను అనుకోకుండా శ్రీకాకుళం వెళ్ళాల్సి వచ్చింది. సో మిగతా మూడో వారం నుంచి ఏడో వారం వరకు కూడా నాకు శ్రీకాకుళంలోనే మిగతా 5 వారాలు అయ్యాయి. వారాలు కూడా అక్కడే అయ్యాయి. 2 వారాలు మాత్రమే నాకు హైదరాబాద్లో అయ్యాయి. ఎక్కడున్నా సరే నేను ఇదైతే మానలేదండి, కంటిన్యూగా అయిపోయాయి. ఎవరికైనా గనక పీరియడ్స్ ఇలాగా ఏమైనా వచ్చినట్లయితే ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. నాకు అయితే కంటిన్యూగా అయిపోయాయి, ఎక్కడైతే నాకు బ్రేక్ అవ్వలేదు. ఇంకా అన్ని వారాలు కూడా నేను ఈ విధంగా చాలా శ్రద్ధగా పూజ చేసుకున్నాను. శ్రీకాకుళంలో కూడా మాకు దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేదాన్ని. ఇంకా హైదరాబాద్లో అయితే ఇక్కడ తులసి వనం అని ఒక ఏరియా ఉంది. అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక ఆ దగ్గరలో ఉన్నట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. అక్కడికైతే వెళ్ళి నేను దర్శనం చేసుకొని వచ్చేదాన్ని. ఈ విధంగా పువ్వులు అలాగే తులసి మాలలు ఏవుంటే వాటితో పాటు నేను ఈ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేశాను. ఈ పిండి ప్రమిదలు చేయడం పెద్ద విషయం ఏం కాదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. బియ్యపు పిండిని కొంచెం కొంచెం పాలు, నీళ్లు, కాస్త బెల్లపొడి వేసుకొని చిన్న చిన్న ప్రమిదల్లాగా చేసుకోవాలండి. చేసుకొని నేతిని వేసుకోవాలి. ఇందులో నేతిని వేసుకొని అలాగే నెయ్యి ఒత్తుల్ని ఇందులోని వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా నేను మొదటి వారం నుంచి ఏడో వారం వరకు ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రమిద పెంచుకుంటూ 7 వారాలకి 7 ప్రమిదల్లాగా లెక్క అయితే పెట్టుకున్నాను. కొందరు ప్రతి వారం కూడా 7 ప్రమిదలు పెడతారు, అది మీ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చండి. నేను చేసుకున్న విధానం అయితే నేను ఇందులో చెప్తున్నాను. అయిపోయిందండి. చూశారు కదా, నేను 7 వారాలు కూడా ఈ విధంగా ప్రసాదాలు నాకు తోచినట్లుగా నైవేద్యం చేసుకుని పెట్టుకున్నాను. ఇంక 8వ వారం మళ్ళీ నేను హైదరాబాద్లో ఉన్నాను. మధ్యలో ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది. తర్వాత నేను 8వ వారం అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. మళ్ళీ 7 పిండి ప్రమిదలు చేసుకున్నాను. అదేవిధంగా లడ్డూ తెప్పించుకున్నాను. ఇంట్లో చేయడానికి నాకు అవ్వలేదు, అందుకని బయట నుంచి తెప్పించుకున్నాను. చలిమిడి, వడపప్పు, పానకం అయితే నైవేద్యం చేసి పెట్టుకున్నానండి. ఇంతే కాకుండా నేను ఈ 8వ వారం ఉద్యాపన కింద ఎలా చేసుకున్నానంటే, ఒక 7 ముత్తైదువుల్ని పిలిచి వాళ్ళకి పండు తాంబూలం అనేది ఇద్దామని అనుకున్నాను అనమాట. 7 ముత్తైదువుల్ని పిలిచాను. వాళ్ళకి బొట్టు పెట్టి గంధం రాసి జాకెట్ బట్ట, పండు తాంబూలం, అదేవిధంగా లడ్డు ప్రసాదాన్ని కూడా ఇచ్చానండి. అదేవిధంగా ఒక 3 బ్రాహ్మణులకి స్వయం పాకం అయితే ఇస్తున్నాను. అసలు యాక్చువల్గా అయితే భోజనం పెడదాం అనుకున్నాను, కానీ నాకు మరి అవకాశం లేదు ఆ టైంలో, అందుకని చెప్పి నేనైతే స్వయం పాకం అయితే ఇచ్చాను. ఇది కంపల్సరీ ఏం కాదండి, నేనైతే ఇలా చేసుకున్నాను, చేసుకుంటే మంచిదని. మీకు అవకాశం ఉంటే ఒక 7 ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది. అలాగే కనీసం ఒకరికైనా సరే స్వయంపాకం కానీ లేదా మీ ఇంటికి పిలిచి భోజనం కానీ పెడితే ఇంకా మంచిదండి. చూసారు కదా, ఈ విధంగా నేను స్వయంపాకం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో ఏం లేదండి, స్వయంపాకం అంటేను మీకు అందరికీ తెలిసే ఉంటుంది. బియ్యం, పప్పు, ఉప్పు, మన దగ్గర ఉన్న సామాన్లు, కూరగాయలు, నెయ్యి, నూనె, పెరుగు, పాలు ఇలా అనమాట. వీటన్నింటినీ ఒక కవర్లో కట్టేసి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. రెండైతే ఇక్కడ పెట్టుకున్నాను. ఒకటి మా నాన్నగారు, మా అమ్మగారు ఆ టైంలో నేను ఉద్యాపన చేసే టైంలో హైదరాబాద్కి వచ్చారు అనుకోకుండా. సో ఒకటి మా నాన్నగారికి ఇచ్చేసాను. ఇంకొక రెండు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళని పిలిచి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇలా మా నాన్నగారికి స్వయం పాకం ఇచ్చేసాను. అదేవిధంగా మా అమ్మగారు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి ఒక చీర, జాకెట్టు, అదేవిధంగా పండు తాంబూలం అయితే మా అమ్మగారికి ఇచ్చానండి. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు అని అంటారు కదా, అనుకోకుండా వాళ్ళ దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళని కాదని ఇంకొకరికి చెయ్యడం అనేది కరెక్ట్ కాదు. అందుకని చెప్పి మా అమ్మగారికి మా నాన్నగారికి ఇద్దరు ఉన్నారు కదా ఒకే దగ్గర అని చెప్పేసి వాళ్ళిద్దరికీ ఈ విధంగా నేను ఇచ్చాను. నాన్నగారికి ఒక పంచల చాపు, అదేవిధంగా అమ్మకి చీర, జాకెట్టు కూడా ఇచ్చాను. పండు తాంబూలం అన్ని రకాలు ఇలాగా ఈ విధంగా ఇచ్చాను. నాకు తోచినట్లుగా నేనైతే ఈ విధంగా ఈ 7 శనివారాల దీపారాధన, వెంకటేశ్వర దీపారాధన 7 శనివారాల నోము అనేది చేసుకున్నానండి. అలాగే మా ఇంకొక ఇద్దరు మా అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళని పిలిచి స్వయం పాకం అయితే ఇచ్చాను. అదేవిధంగా వాళ్ళకి పంచల చాపులు కూడా ఇచ్చానండి. మనకి తోచిన దక్షిణ ఇందులో పెట్టుకోవచ్చు, ఇంతే పెట్టాలి ఇంతే చెయ్యాలి అని ఏం లేదు. నేనైతే ఫస్ట్ ఈ పూజ స్టార్ట్ చేసినప్పుడే వెంకటేశ్వర స్వామికి నా మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఒక 500 రూపాయలు ముడుపుగా పక్కన పెట్టుకున్నానండి. నేను ఈ 7 శనివారాలు పూర్తయిన తర్వాత అవకాశం చూసుకొని తిరుపతి వెళ్ళినప్పుడు ఆ ముడుపు అనేది సమర్పించుకుంటాను. ఇదండి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దీపారాధన 7 శనివారాల నోము చేసుకుంటారండి. నేను డీటెయిల్గానే చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా కానీ డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది నేను నా పద్ధతి ప్రకారం చేసుకున్నది మాత్రమే. ఇందులో ఇంకెవరైనా కానీ మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నట్లయితే అది మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.